హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ చూసారా, మా గార్డెన్లో ఉన్న పచ్చిమిరపకాయ మొక్కకి ఎన్ని పచ్చిమిరపకాయలు కాసాయో. మొత్తం ఆకులు కనబడకోకుండా అయితే పచ్చిమిరపకాయలు బాగా కాసాయండి. ఇంత బాగా పచ్చిమిరపకాయలు కాయాలంటే మనం కొంచెం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. మొక్క పెట్టగానే కాయలైతే రావండి. యాక్చువల్గా ఈ మొక్క పెట్టి 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్కు ఇప్పుడు స్టార్ట్ అయిందండి క్రాప్. అంటే ఇదివరకు ఇంకొక 2-3 టైమ్స్ హార్వెస్ట్ చేసుకున్నా ఇంతకుముందు, కానీ ఇప్పుడు ఇంకా బాగా వచ్చింది. ఇది యాక్చువల్గా ఏమైందంటే మేము సీడ్స్ ద్వారా నాటుకున్న మొక్కలండి. మనకు ఇప్పుడు ఎక్కువ పచ్చిమిరపకాయలు కాయాలంటే అవి కూడా టైప్స్ ఉంటాయండి. అంటే కొన్ని విత్తనాలు ఎక్కువ క్రాప్ వస్తుంది, కొన్ని రావు, కొన్ని పెద్దగా వస్తాయి, కొన్ని పొట్టిగా వస్తాయి. అట్లా ఒక్కొక్క విత్తనం బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. మనం ఎక్కువగా కాయలు కాసే విత్తనాలను మనము చూజ్ చేసుకున్నప్పుడు ఆ మొక్క బాగా కాయలైతే కాస్తుంది. మేము విత్తనాలు వేసి మొక్కల ద్వారా ఈ కాయలైతే నారు తెచ్చి నాటలేదండి, విత్తనాల ద్వారా పెంచుకున్న మొక్కలే. ఒక 6 నుంచి 7 మొక్కలు అయితే ఉన్నాయండి. నేను ఇంతవరకు అయితే ఒక 1 మంత్ నుండి పచ్చిమిరపకాయలు అయితే కొనడమే మానేశాను. అంత బాగా పచ్చిమిరపకాయలు అయితే కాస్తున్నాయి. ఇది పాట్లో పెట్టిన చిన్న మొక్క అండి, ఎంత బాగా కాసిందో చూడండి. ఒక 2 మొక్కలకే దగ్గర దగ్గర మనకు పావు కిలో నుంచి అర కిలో దాకా మనకు పచ్చిమిరపకాయలు అయితే వస్తాయండి. ఇంత బాగా పచ్చిమిరపకాయలు అయితే వస్తాయి. ఇంకా కొన్ని కూరగాయలు అయితే గార్డెన్లో ఉన్నాయండి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, 2 కూర దోసకాయలు అంటారు కదా, అవి వచ్చాయి చూడండి. ఎంత బాగా బలిష్టంగా వచ్చాయో చూడండి. ఏమంటే మనం కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు. కరెక్ట్ టైంకు వాటర్ ఇచ్చుకునేది, ఎండ తగిలేలా చూసుకునేది, ఏమైనా పురుగులు వస్తే వాటిని రాకోకుండా ఏం ఫెర్టిలైజర్ ఇవ్వాలి, లేదు ఏం పెస్టిసైడ్ ఇవ్వాలి అనే విధంగా చూసుకుంటే సరిపోతుందండి. మొక్కలు చాలా అంటే చాలా బాగా కాస్తాయి. మనము ఎంత శ్రద్ధ తీసుకుంటే అంతే శ్రద్ధగా అవి మనకైతే కాయలను ఇస్తాయండి. మనం మొక్కను పెట్టి పట్టించుకోకుండా ఇంకా పెరుగుతుందిలే అని అంటే మాత్రం అది అంతంత మాత్రంగానే ఉంటుంది. మనము మొక్క పెట్టి శ్రద్ధగా దానికి కరెక్ట్ టైం ఏం కావాలో చూసుకున్నప్పుడు అది మనకు కావలసిన కూరగాయలను అయితే మొక్కలు ఇస్తూ ఉంటాయండి. ఈ విధంగా రెండైతే కూర దోసకాయలు అయితే కాసాయి. సాంబార్లోకి కానీ, పప్పు దోసకాయ కానీ, దోసకాయ చట్నీ కానీ బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది ఒక్కటే ఒకటి చుక్కకూర మొక్క అండి.
ఒక్క మొక్కనే ఎంత పెద్దగా అయిందో చూడండి. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఒక్కొక్క గింజ రెండు రెండు సీడ్స్ అట్లా పెద్ద మొక్కలు పెట్టుకొని ఉంటాం కదండి, పెద్ద పెద్ద టబ్బుల్లో జామ మొక్కలు కానీ అల్లనేరేడు మొక్కలు కానీ అట్లా పెద్ద టబ్బుల్లో ఉండే మొక్కల్లో నేను రెండు రెండు విత్తనాలు వేస్తానండి. పాలకూర కానీ చుక్కకూర కానీ ఏమన్నా రెండు విత్తనాలు వేస్తాను. అది కొంచెం స్పేషియస్గా ఉండడం వల్ల మొక్క అయితే చాలా పెద్దగా గుబురుగా వస్తుందండి. అట్లా ప్లేస్ వేస్ట్ కాకోకుండా ఉంటుంది, మనము క్రాప్ను కూడా తీసుకోవచ్చు. నేనైతే అట్లా పెద్ద పెద్ద టబ్బుల్లో అయితే అట్లనే చేస్తాను. రెండు రెండు సీడ్స్ అయితే వేసుకుంటూ వెళ్తాను. నేను కావాలంటే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అన్ని పాలకూర అట్లా వేసానండి జామ మొక్కల్లో. తర్వాత స్టార్ ఫ్రూట్ మొక్క పెద్ద పెద్ద టబ్బులు ఉంటాయి కదా, అట్లాంటి వాటిల్లో అయితే వేస్తాను. కాబట్టి మనకు ఇది మొక్క ఒకటే మనకి ఎంత పెద్దగా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇంత పెద్ద ఆకులు వచ్చాయి, ఇంత కూర వచ్చిందండి. మనకు ఒక రోజుకు సరిపడా చట్నీకి సరిపడా అంత ఆకు వచ్చింది. ఈ విధంగా మనం మొక్కలను పెంచుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఎక్కువగా క్రాప్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. పచ్చిమిరపకాయలు, చుక్కకూర, కుకుంబర్, టమాటాలు. ఇదైతే మా గార్డెన్లో ఉన్న హార్వెస్ట్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye.